కేసీఆర్ గారి నాయకత్వం, SABITHA గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జిందాబాద్, జిందాబాద్. కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా వెనుకబడిన జాతులు ఇంకా వెనుకబడి నెట్టివేయబడి రాజకీయంగా ప్రాతినిధ్యం లేకుండా మరి రిజర్వేషన్ల ప్రక్రియ అనాదిగా కుంటుపడి ఉండడంతో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. గతంలో 2017లోనే బీఆర్ఎస్ ప్రభుత్వం మరి బీసీలకు రిజర్వేషన్ చేయాలని 39% మరి ఎస్సీలకు ఎస్టీలకు కూడా మరి చేయాలని చెప్పి ఒక అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి చేసి రాష్ట్రపతి ఆమోదానికి పంపడం జరిగింది. అది అనివార్య కారణం మన ప్రభుత్వం రాక దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయలేకపోయిన పరిస్థితిలో 2023 అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ చెప్పి కాంగ్రెస్ ప్రకటించుకోవడం, ప్రజల చేత ఓట్లు దండుకొని ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం కూడా జరిగింది. 6 నెలల లోపలనే ఈ యొక్క రిజర్వేషన్ని మరి అమలు పరుస్తామని చెప్పి మరి తూతుమ్మ మంత్రంగా అసెంబ్లీలో ఒక రిజర్వేషన్ చేసి మరి రాష్ట్రపతికి పంపించడం, మరి వాళ్ళు ఆమోదించకపోవడం, అక్కడ బీజేపీ ప్రభుత్వం అనేది కేంద్రంలో ఉండి వాళ్ళు కూడా మన వెనుకబడిన తరగతులకు బీసీలకు అన్యాయం చేస్తా ఉన్నారు ఒక పక్క చూస్తే. మరి ఈరోజు చూసుకున్నట్టయితే అర్జెంటుగా మరి క్యాబినెట్ పెట్టి ఆర్డినెన్స్ తీసి మేము అమలు చేస్తామనడం ఎంతవరకు కరెక్టు? అక్కడ సుప్రీంకోర్టు గైడెన్స్ ఏమో వచ్చేసి ఒక రాష్ట్రంలో 50% మించి రిజర్వేషన్లు ఇవ్వాలంటే మరి దానికి ఎన్నో మరి సర్వేలు ఇవన్నీ చాలా అవసరం ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా తూతుమ మంత్రంగా ఈరోజు చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా పెట్టకుండా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు అందరినీ కూడా ప్రజాప్రతినిధులు లేకుండా, ప్రాతినిధ్యం లేకుండా, మరి కేంద్ర ప్రభుత్వ నిధులు రాకుండా మరి ఈరోజు అడ్డుకుంటా ఉన్నది. ఇది చూసుకున్నట్టయితే మరి ఈరోజు మరి బీసీ నినాదం తీసుకొని రాజకీయ పబ్బం గడుపుకోవడానికే ఈ యొక్క కంటితుప్పు చర్యలాగా ఇక్కడ ఎన్నికడికి ఏదో చెప్పినట్టు నువ్వు కొట్టినట్టును నేను తిట్టినట్టు అంట అన్నట్టు వీళ్ళు పంపడము వాళ్ళు ఆపడము, ఇది ఇద్దరు కూడా మరి ఈరోజు కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు కలిసి ఆడుతున్న దొంగ నాటకం అని మేము మాత్రం BRS party తరఫున మా యొక్క కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మరి సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో మేము అలుపెరగని పోరాటం చేస్తాము. బీసీల పక్షాన నిలుస్తాము. బీసీల పక్షాన నిలిచే ఏకైక పార్టీ BRS party అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, చిత్తశుద్ధి ఉన్నట్టయితే మీరు రాజకీయంగా చేయకుండా మరి బీసీల పట్ల మీ యొక్క విఘ్నతను ఇదే ఒక కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఖచ్చితంగా అమలు చేసి మరి ఈ రోజు చేయాలని దొంగ నాటకాలు ఆడొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రేపు జరగబోయే మరి BRS party ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర జరగబోయే బీసీ ధర్నాలో కూడా మేము పెద్ద ఎత్తున పాల్గొని మరి మిమ్మల్ని అందరినీ BC RESERVATION అమలు పరిచేదాకా ఎండగడతామని చెప్పి మేమందరం కూడా మరి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మరి MAHESWARM కాన్స్టిట్యున్సీ సబితా ఇంద్రారెడ్డి గారి మరి సారథ్యంలో ముందుండి మేము నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క బీజేపీ కాంగ్రెస్ దొంగ నాటకాలు కట్టుబెట్టి బీసీల పక్షాన మీ యొక్క విఘ్నత చాటుకోవాలని చెప్పి అనాదిగా జరుగుతున్న అన్యాయాన్ని మీరు మరి ఈ విధంగా మీరు ప్రభుత్వంలో ఉండి, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉండి, రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉండి ఇది చేయలేకపోవడం సిగ్గుచేటని చెప్పి మరి ఎలక్షన్ లో ఓట్లు కూడా దండుకున్న ఘనత మీదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
తెలంగాణ. ఈరోజు మీర్పేట్ మున్సిపల్ BRS party ఒక ముఖ్య సమావేశం. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈరోజు దొంగ నాటకాలు చేసి బీసీ డిక్లరేషన్ అని చెప్పి జనాలని తప్పుదోవ బట్టి మరి 42% రిజర్వేషన్ కల్పించామని చెప్పి వాళ్ళ ఒక జీవో రిలీజ్ చేసి అసెంబ్లీలో దొంగ నాటకం తోటి మరి అమలు చేశామని పరిచి ఈ యొక్క రిజర్వేషన్ అనేది మరి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఎప్పుడు కూడా మరి ఢిల్లీకి ప్రతి నెలలో కూడా ఒక 10 సార్లు ఢిల్లీకి పోతాడు. మరి ఆయన మోడీతోని మాట్లాడి అపాయింట్మెంట్ అంటాడు. మరి ఈ యొక్క రిజర్వేషన్ గురించి ఎందుకు చర్చిస్తలేడు? మరి ఇది ఏమైనా ఉంటే మాత్రం కేంద్రంలో ఖచ్చితంగా దీన్ని అమలు పరిస్తే మరి అందరూ కూడా బీసీలకి వెనుకబడ్డ కులాలు అందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇది ఏదైతే 42% రిజర్వేషన్ కేవలం వాళ్ళ యొక్క పార్టీ ప్రయోజనం కోసం మాత్రమే ఈ స్థానిక సంస్థల ఎన్నికల ఒక అడ్డు పెట్టుకొని ఈ యొక్క రిజర్వేషన్ అనేది జియో రిలీజ్ చేసి ఈ నాటకం ఆడుతున్నది మనకు అందరికి కనబరుస్తుంది. వీళ్ళిద్దరు కూడా మరి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆడుతున్న నాటకం. ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా అక్కడ మోడీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడా రెండు రెండే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క స్థానిక ఎలక్షన్లది ఏదో మేము చేస్తున్నాం అనే ఒక ఉద్దేశంతో మాత్రమే రిజర్వేషన్ ముందుకు తీసుకొచ్చారు తప్ప నిజంగా వెనుకబడ్డ కులాలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు కానీ అందరూ కూడా ఒక న్యాయం జరుగుతుందని చెప్పి మాత్రం నేను అనుకోవడం లేదు. మేము రేపు జరగబోయే ధర్నాకు కూడా మా యొక్క స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు పిలుపు మేరకు మేము రేపు అందరం పెద్ద ఎత్తున మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీసీ నాయకులు అందరం కూడా వెళ్ళి అక్కడ ధర్నా చౌక్ కూడా ధర్నా నిర్వహించి ఖచ్చితంగా కేంద్రం దిగొచ్చేంత వరకు కూడా మా యొక్క నాయకుడు కేసీఆర్ గారి ఆదేశాలకు కూడా మేము ఖచ్చితంగా అన్ని పాటిస్తూ ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ అందరూ పిలవగానే వచ్చిన మా యొక్క బీసీ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్కింగ్ ప్రెసిడెంట్ DINDU BUPESH GOUD అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బీసీ 42% రిజర్వేషన్ అమలుపై నిర్వహించిన సభలో మేమెంతో మాకెంత అన్న విధంగా బీసీలందరం ఈరోజు ముందుకు ఉన్నాము. మాకు కూడా చట్టసభల్లో అవకాశం కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంతవరకు కూడా మమ్మల్ని ముందలు తీసుకొని ఇప్పుడు కూడా తీసుకోవడానికి అవకాశం ఉన్న తరుణంలో ఆ రోజు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ఉద్దేశంలో కామారెడ్డి డిక్లరేషన్ సభలో మా యొక్క బీసీలను మభ్యపరచడానికి ఆ రోజు ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు కూడా విచ్చేసి ఆ సభలో మాట్లాడడం జరిగింది. ఆ విధంగా మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవి తీసుకున్నా సరే అందరికీ కూడా అవి ఆమోదయోగ్యంగా లేని తరుణంలో మరి యొక్క బీసీ బిల్లు కూడా మా బీసీలను అవమానపరిచే విధంగా ఉన్నాయని మాకు జరుగుతున్న ఈ యొక్క 42% బిల్లు ఏదైతే అమలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నామో, కొన్ని విధాలుగా చూసుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో రెడ్డిల రాజ్యం నడుస్తుంది. మా బీసీలను వెనుక వేసి తొక్కే తరుణం జరుగుతున్న కారణంలో కొన్ని కార్పొరేషన్ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ మమ్మల్ని కూడా తీసుకోవాలి, బీసీలకు కూడా అవకాశం కల్పించాలి. ఓన్లీ వేరే కులాలకే కాకుండా బీసీలకు కూడా అవకాశం కల్పించాలని ఈరోజు మేమందరం బీసీలము ఏకతాటిగా వచ్చి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా 42% రిజర్వేషన్ అనేది రాజ్యాంగబద్ధంగా మాకు జరగాలి, నోటి ద్వారా కాకుండా రాజ్యాంగబద్ధంగా మాకు చూపించి మా యొక్క అస్తిత్వాన్ని కూడా గౌరవాన్ని కూడా కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ కోసం ఎంత గొడవ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కామారెడ్డి డిక్లరేషన్ లో ఒక ప్రకటన చేసిరు. ఢిల్లీ పెద్దలు కూడా వచ్చిర్రు. అప్పుడు వచ్చి మీరు బీసీలందరూ ఓట్లు వేయండి, మేము మా ప్రభుత్వం వస్తే మీకు 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఈ రోజు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక బీసీ మన ఆర్డినెన్స్ వేసిన అని చెప్పిండు. దాని నుంచి ఏమైతుంది, ఆర్డినెన్స్ అనేది కోర్టులలో వేస్తే అది కొట్టేస్తారు, వాళ్ళ గవర్నరే దాన్ని ఆమోదించారు. ఒక కులగణన అన్నాడు, దాని నివేదిక బయట పెట్టలేదు. ఒక డెడికేషన్ కమిషన్ అన్నాడు, దాని నివేదిక బయట పెట్టలేదు. ఈ రోజు ఈ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎట్లుందంటే ఏదో తెలంగాణ బీసీ బిడ్డలను మోసం చేసి గద్దెనెక్కి ఈ రోజు వాళ్ళని ఏదో ఈ విధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పోవాలి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏదో బహానా చూపించాలని ఆర్డినెన్స్ వేసిన అని చెప్పిండు. ఇది కాదు, ఎందుకంటే బీసీలలో కూడా చాలా మేధావులు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు ఉన్నారు, అందరూ గమనిస్తున్నారు. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావు ఏదో మభ్యపెట్టి నేను ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినా, అదే విధంగా కూడా బీసీలను మభ్యపెట్టి నేను లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతా అని అనుకుంటున్నావు, కానీ అది జరగని పని. ఎందుకంటే అందరూ గమనిస్తున్నారు. నువ్వు ఒక్కడివి ఢిల్లీకి పోవడం కాదు, మొన్న అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదించిరు మన BC దానికి రిజర్వేషన్ కోసం. ఇప్పుడు కూడా అఖిల పక్షాన్ని తీసుకెళ్ళు, ఢిల్లీలో కూర్చొని 42% రిజర్వేషన్ తీసుకొని రా. గతంలో జయలలిత గారు కూడా 10 రోజులు ఢిల్లీలో కూర్చొని ఒక మహిళ అయి ఉండి రాష్ట్ర ప్రజల కోసం ఆమె ఒక పార్లమెంట్ లో బిల్ పాస్ చేయించుకొని వచ్చింది. అట్లా మీరు కూడా పోయి ఆడ 10 రోజులు కూర్చొని దీన్ని పాస్ చేయించుకొని రండి. మీ బడే బాయే కదా, మాట్లాడితే బడే బాయ్ బడే బాయ్ అని అంటున్నావు. ఈ రోజు బీసీ బిడ్డలని మభ్యపెట్టి మోసపెట్టి లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతా అంటున్నావు. లోకల్ బాడీలా గ్రామాలలో ప్రజలు చాలా విసిగెత్తిపోయారు. దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది నువ్వు గెలిచిన తర్వాత అక్కడ పాలన అంతా పడికేసింది. ప్రతి ఒక్కరు సమస్య వస్తే మేము ఎవరికి చెప్పుకోవాలని చాలా బాధపడుతున్నారు. ఇప్పుడైతే 2 సంవత్సరాలు దాదాపు కావస్తుంది కాబట్టి ఏదో 3 ఏళ్ళు భరిద్దాం అని అనుకుంటున్నారు. కానీ దాదాపు ఇప్పుడు నువ్వు ఆ డిక్లరేషన్ 42% కామారెడ్డిలో చెప్పినా కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ పోనీకే భయపడుతున్నావు. గ్రామాలలో బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఈ డిక్లరేషన్ చేయలేదు కాబట్టి నువ్వు లోకల్ బాడీ ఎలక్షన్ లో పోతలేవు అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి రాబో రోజుల్లో బీసీ బిడ్డలంతా ఏకమైతాము, నీకు బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి. మేము కేసీఆర్ గారి హయాంలో కేసీఆర్ గారి పిలుపు మేరకు ఎక్కడికైనా వస్తాం, ఏమైనా చేస్తాం. ఎందుకంటే మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి కుల వివక్షత లేకుండే ప్రతి ఒక్కరికి న్యాయం చేసిండు. ఈ రోజు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ సబితమ్మ ఆదేశానుసారం మేము మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రేపు ఇందిరా పార్క్ లో జరిగే ధర్నాకి పెద్ద ఎత్తున బీసీ నాయకులమందరము వచ్చి ఆ సభను విజయవంతం చేసాం. జై తెలంగాణ.
గారి నాయకత్వం, గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జిందాబాద్.